అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీశైలంలో పాతాళ గంగకు వెళ్ళే మార్గం అనమాట. ఈ patala ganga అంటే మరేదో కాదండి, కృష్ణానది. మీరు ఎప్పుడైనా శ్రీశైలం వెళ్తే కృష్ణానదిలో స్నానం చేయాలన్నా లేదంటే కృష్ణానదిని చూడాలన్నా ఆంజనేయ స్వామి గుడి తర్వాత గంగా గుడి ఉంటుంది. అక్కడ తర్వాత మెట్లు ఉంటాయి. ఆ మెట్ల మార్గం ద్వారానే వెళ్ళాలి. దాదాపు 500 మెట్లు ఉంటాయి అనమాట. 500 మెట్లు లోతు అంటగా దిగాలి. ఈ మెట్లు ఏంటంటే ఒకదానికొకటి ఈవెన్గా ఉండవు, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉంటాయి అనమాట. దిగడం చాలా కష్టం. ఇక్కడ చూడండి, ఈవిడ ఎంత ఇబ్బంది పడుతుందో పాపం దిగడానికి. పెద్దవాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు, ఇంట్లో ఒక అంతస్తు మెట్లు కూడా ఎక్కలేని వాళ్ళు ఇది దిగడానికి చాలా ఇబ్బంది పడతారు. దిగడానికి ఇబ్బంది అంటే ఎక్కడానికి ఇంకా ఇబ్బంది పడతారనమాట. మీరు శ్రీశైలం వచ్చినప్పుడు మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా కృష్ణానదిలో స్నానం చేయాలని ఆశపడితే మీరే దగ్గరుండి చేపట్టుకుని దింపి మళ్ళీ ఎక్కించండి. వెహికల్స్ సదుపాయం ఏమీ ఉండదు.
ద్వారానే.
కృష్ణానదికి వెళ్ళి తిరిగి పైకి రావాలన్నమాట. పైకి ఎక్కేటప్పుడు చాలా కష్టం. అదిగో కనిపించేదే కృష్ణానది మరియు శ్రీశైలం డ్యామ్. అది మెట్లు ఎక్కి దిగేటప్పుడు పిల్లల్ని పెద్దవాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. ఓం నమః శివాయ.